కల్లూరు మండలం నాయకల్లు గ్రామంలో కనబడకుండా పోయిన భారతి కేసులో ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని వెంటనే పరిష్కరించాలని కోరుతూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో బాలిక అదృశ్య ఘటన మరవక ముందే కర్నూలు జిల్లా కల్లూరు మండలం నాయకల్లు గ్రామంలో భారతిఅనే మహిళ మిస్సింగ్ అయి ఇరవై రోజులు గడుస్తున్నా పోలీసులు, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కర్నూలులో ప్రజా సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు కలెక్టరేట్ ముందు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మహిళలపై దాడులు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నా పట్టించుకోలేదని వారు మండిపడుతున్నారు. ప్రశ్నించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్కడా అని తక్షణమే ఈ సంఘటనపై స్పందించాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నిందితులను కొమ్ము కాస్తా ఉన్నారా పోలీసులు అని అడుగుతా ఉన్నాం. ఉల్లిందకొండ ఎస్ఐ గారికి తెలియకుండా ఈ కేసు ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే లేదు. ఇంకా ఒక సంవత్సరం ఉన్న ఆ బాడీ దొరకదండి. ఎందుకంటే ఈరోజు మహిళలను చంపడం, కాలువలలో నదులలో వేయడం, శవాలను మాయం చేయడం, కేసులో నిందితులు ఎవరు, దోషులు ఎవరు, హంతకులు ఎవరు తెలియకూడదనే ఈ కొత్త తరహా క్రైమ్ను మొదలు పెడతా ఉన్నారు. మేము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అడుగుతా ఉన్నాం. గతంలో మీరు చెప్పారు ఎన్నో వేల మంది మహిళలు మిస్సింగ్ అయినారని. దాదాపు గవర్నమెంట్ లెక్కల ప్రకారమే నలభై ఐదు వేల మిస్సింగ్ కేసులు ట్రేస్ అవుట్ అయినాయి. మిస్సింగ్ కేసులు ట్రేస్ అవుట్ కానివి ఇంకా ఎన్ని ఉన్నాయి? ఈ రోజు ఎందుకు మాట్లాడతలేరు? ఆ అమ్మాయి మిస్సింగ్ అయిన రోజు మీరు ఎక్కడే వచ్చిపోయినారు అదే నియోజకవర్గానికి. ఈరోజు పాణ్యం ఎమ్మెల్యే, ఒక మహిళా ఎమ్మెల్యే కనీసం బాధితులపై పలకరించలేదు. ఎస్డి తల్లిదండ్రులకు న్యాయం చేయాలా? ఎందుకంటే ఒకటో తేదీ నుంచి వాళ్ళు పోలీస్ స్టేషన్ దగ్గరే ఉన్నారు రాత్రి పగలు. వాళ్ళు ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచో ఊరు నుంచి వచ్చి తల్లిదండ్రులు బిడ్డ శవం కోసము అక్కడే ఉంటే కనీసం పోలీసులకు చీమ కుట్టినట్లు లేదు. మేము పోయిన తర్వాత వాళ్ళకు ఉల్లింద వెల్దుర్తిలో ఒక లాడ్జ్లో ఒక రూమ్ ఇచ్చారు వాళ్ళకి ఉండడానికి. అది త్రీ డేస్ మాత్రమే. ఆ త్రీ డేస్లో తర్వాత మళ్ళీ లేదు వాళ్ళకి. వాళ్ళే వస్తున్నారు, ఏదో తింటున్నారు, అక్కడే స్టేషన్ కాడ ఉంటున్నారు. ఇవన్నీ కూడా మానవతా దృక్పథంతో పోలీసులు కొన్ని కేసులను పరిగణలోకి తీసుకొని వాళ్ళకు త్వరితగతిన న్యాయం చేయాలా, భారతి మిస్సింగ్ కేసును ఛేదించాలా, లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత తీవ్రం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
బిడ్డ నాయకులకు ఇచ్చినామయ్యా. మాది గుత్తి మండలం, అనంతపురం జిల్లా, చెక్కల చెరువు గ్రామం. కొన్ని సంవత్సరంన్నర ఇప్పుడు నా బిడ్డకు పెళ్ళి. జనవరి ఫస్ట్ తారీఖు నా పొద్దు నీ బిడ్డ నీళ్ళలో దుంకిందన్నారు. నీళ్ళలో ఎంతవరకు ఏంది కనపడలేదు. పోలీసులు ఏమంటారు, మేము ఎతకలాడుతున్నాం అంటున్నారు. ఇరవై రోజులైంది మాకు ఆఖరి సూపు కూడా చూసుకునే లేకుండా చేసినారయ్యా నా బిడ్డని. వాళ్ళే కుటుంబం అంతా కలిసి ఏమో చేసినారు. ఇప్పుడు ఏమంటున్నారు పోలీసులు, శవం దొరకని శవం దొరకని అంటున్నారయ్యా. ఇంకా ఆ శవం ఉంటుంది, ఎప్పుడు దొరుకుతుందో తెలియదు.
ఇట్లా మా పరిస్థితి ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. మాకు ఎవరు న్యాయం చేస్తారు ఎవరు లేదో కూడా అర్థం కాలేదయ్యా.
అయ్యా.